Welcome to A R Properties. Hello అండి, మనం ఇప్పుడు పెనమలూరు సెంటర్ నుంచి హరివిల్లు లేఅవుట్కి వెళ్తున్నామండి. కరెక్ట్గా మనకి బందర్ రోడ్ నుంచి హరివిల్లు డెవలపర్స్ అండ్ ప్రమోటర్స్ లిమిటెడ్ ఈ లేఅవుట్ వచ్చేసి మనకి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఇప్పుడు కరెక్ట్గా మనం వెంచర్ దగ్గర ఉన్నామండి.
నేను ఇంకో విధంగా తెలుసుకున్నాను. అవగాహన అంటే అంటే నిలబెట్టి అంటారు.
మన ఇప్పుడు ఎంట్రన్స్లో వచ్చేసి ఆర్చ్, మీరు చూస్తుంది ఎంట్రన్స్ ఆర్చ్ అండి, ఏపీసీఆర్డిఏ లేఅవుట్.
అయిపోతుంది కదా.
ఇప్పుడు వెంచర్లోకి వెళ్ళి మనం డెవలప్మెంట్స్ అవి చూద్దామండి. ఇప్పుడు మన లేఅవుట్లోకి వెళ్తున్నామండి. మన వెంచర్ డెవలప్మెంట్స్ అవి చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తుంది వాటర్ ట్యాంక్ అండి. ఇది పార్క్ ఏరియా. ఇది మెయిన్ రోడ్ వచ్చేసి అరవై అడుగుల రోడ్ అండి. వెంచర్లో డెవలప్మెంట్స్ అండి. ఇప్పుడు మన వెంచర్లో కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుందండి. మీరు చూసే హౌసెస్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఇది మెయిన్ రోడ్డు, ఇదేమో ఇన్నర్ రోడ్లు, నలభై అడుగుల రోడ్లు అండి. ఫుట్పాత్. ఇది మీరు చూస్తుంది వాటర్ ట్యాంకు. ఇది పార్క్ ఏరియా అండి. ఇది ఎంట్రన్స్ ఆర్చ్. దాని పక్కన మన లేఅవుట్ పక్కన అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ జరిగినవి.
ఇవన్నీ ఈజీ ఉంటుంది. ఎంత
మన వెంచర్ చుట్టూ చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందండి.
పదిహేను లక్షలు పన్నెండు వేలు అంటూ.
ఈ లేఅవుట్లో వచ్చేసి రెడీ టు కన్స్ట్రక్షన్ హౌసెస్ కట్టుకోవచ్చండి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతున్నవి. లేఅవుట్ మొత్తం టోటల్ డెవలప్మెంట్స్ అన్నీ జరిగినాయండి. మెయిన్ రోడ్ వచ్చి అరవై అడుగుల రోడ్డు, ఇన్నర్ రోడ్ వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్లు, మొత్తం బీటీ రోడ్స్ అండి. ఫుట్ పాత్స్ కానీ, ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, పార్క్ డెవలప్మెంట్ కానీ, టోటల్ డెవలప్మెంట్స్ అన్నీ జరిగినాయండి. మనకి లేఅవుట్లో వచ్చేసేసి ఏడు వందల ముప్పై గజాల పడమర ఫేసింగ్ ప్లాట్లు ఉన్నాయండి రెండు. కస్టమర్ వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మనకి లేఅవుట్ ఎల్పి నెంబర్ వచ్చేసి నలభై ఆరు బై రెండు వేల ఇరవై మూడు. మీరు మన లేఅవుట్ చుట్టూతో ఉన్న డెవలప్మెంట్స్ చూడండి. చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్, మంచి లొకేషన్, చాలా బాగుంటుందండి ఇది. మనం ఇల్లు కట్టుకోవాలనుకుని అనేవాళ్ళు ఇది లొకేషన్ చాలా బాగుంటుందండి. ఇగో మన వెంచర్ వ్యూ చూడండి. హౌస్ కట్టుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. అది మన వెంచర్ చుట్టూ అపార్ట్మెంట్స్ అవన్నీ చూడండి. హౌస్ కట్టుకోవాలంటే కనుక ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి కస్టమర్కి.
మనకు ఇక్కడ ఇప్పుడు ఈ లేఅవుట్లో వచ్చేసి పడమర ఫేసింగ్ ఏడు వందల ఇరవై గజాల ప్లాట్లు ఉన్నాయండి. వెంటనే మీరు అపార్ట్మెంట్స్కి కానీ ప్లస్ ఇండిపెండెంట్ హౌసెస్ కూడా వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. లేఅవుట్ అయితే అద్భుతంగా డెవలప్మెంట్స్ అన్ని చాలా బాగుంటాయండి. మీరు ఇది లైవ్లో చూసుకోవచ్చు అండి. వెంచర్లో మొత్తం ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇండిపెండెంట్ హౌసెస్ మొత్తం. దగ్గరలోనే అపార్ట్మెంట్స్ ఉన్నాయి. పెనమలూరు ఊరిని ఆనుకునే ఉంటుందండి ఈ లేఅవుట్. మెయిన్ రోడ్ కూడా చాలా బీటీ రోడ్స్ అండి మొత్తం కూడా. ప్రైసెస్ వచ్చేసి కస్టమర్ ప్రైస్ వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలు చెబుతున్నారండి. రేట్ అది మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈ ప్లాట్ డీటెయిల్స్ కానీ అన్నీ చెప్తాము. ప్లస్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.